Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గుత్తి వంకాయ కర్రీని చాలా ఈజీగా, టేస్టీగా, క్షణాల్లో ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది రోటీస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంకాయతో ఏం చేసినా కూడా చాలా టేస్టీగా వస్తాయి. అన్ని వెజిటబుల్స్ కన్నా ఇది కొంచెం టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe. Okay, let's get into the video. First ఒక బౌల్లో వాటర్ వేసుకొని సాల్ట్ వేసి ఇలా కలుపుకొని ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ ఇలా మంచి వంకాయల్ని తీసుకొని, కొంచెం చిన్నవే తీసుకోండి, బాగుంటుంది గుత్తి వంకాయకి. పెద్దవైతే కొంచెం మసాలా పట్టదు. ఇలా తీసుకొని బాగా వాటర్తో 2 టైమ్స్ అలా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోండి. వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకుంటే అలానే ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే నసురు వాసన వస్తుంది బ్రౌనింగ్ రియాక్షన్ జరిగి. సో ఇలా మొత్తం 4 పీసెస్ లాగా విడిపోకుండా కట్ చేసుకొని అన్ని వాటర్లో ఇలా డిప్ చేసుకోవాలి, రెడ్గా అయిపోకుండా ఉంటాయి. ఇవి ఒక సైడ్ పెట్టేసి నెక్స్ట్ ఒక ప్యాన్లో ఒక 2 to 3 tablespoons oil వేసేసి మసాలా కోసము ఒక 1.5 స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 5-6 ఎండుమిరపకాయలు వేసి బాగా దోరగా వేయించాలి ఒక మీడియం ఫ్లేమ్ మీద. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొన్ని గ్రౌండ్ నట్స్ వేసేసి వీటిని కూడా బాగా వేయించాలి. ఇవన్నీ కాస్త దోరగా వేగిన తర్వాత లాస్ట్లో పెద్ద ముక్కల్లాగా, కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్న ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొన్ని టొమాటోలు వేసి కొంచెం వేయించాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకుందాము. ఇవన్నీ మిక్సీలో వేసేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ సేమ్ ఇందాక వేయించాం కదా, సేమ్ అదే ప్యాన్లో ఇంకొంచెం లైట్గా ఆయిల్ వేసేసి మనము ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఆ వంకాయలన్నిటినీ బాగా వేయించుకోవాలండి. ఇలా 1 by 1 మొత్తం వంకాయలన్నీ వేసేసి వీటితో పాటు కొంచెం సాల్ట్ యాడ్ చేసి వేయిస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి వంకాయలన్నీ. ఇలా వేసేసి బాగా వేయించాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసుకుంటూ కూడా కలుపుతూ ఉండాలి, లేదంటే ఒక్క సైడే మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. ఈ వంకాయలన్నీ మగ్గిపోయాయి కదా. నెక్స్ట్ ఇందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ఫ్రెష్ వేసుకోండి, మంచిగా టేస్ట్ వస్తుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మసాలా అంతా వేసుకోవాలి. ఈ మసాలాను కూడా కలపాలి.
వంకాయలు ఎలా పడితే అలా కలపద్దు, మొత్తం విడిపోతాయి. సో సైడ్ నుంచి కలపండి. కొంచెం పసుపు వేసి తగినన్ని వాటర్ వేయాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కాస్త తక్కువనే వేసుకోండి. చిక్కగా ఉంటేనే బాగుంటుంది మసాలా. ఇలా జస్ట్ ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడికిస్తే చాలండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆ టేస్టే వేరు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేయాలో గుత్తి వంకాయని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Kadapa Kaaram. Thank you for watching. ఇంకా చాలా మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ వెళ్ళి చెక్ చేయండి.